మిత్రులారా నమస్తే. హృదయపూర్వక నరక చతుర్దశి శుభాకాంక్షలు. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి ఇరవైవ శ్లోకం. కిరన్తీమంగేభ్యః కిరణ నికురుంబామృతరసం హృది త్వామాధత్తే హిమకర శిలామూర్తిమివ యః స సర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధారసిరయా. శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో ఆ లలితా త్రిపుర సుందరీ దేవిని అమృతేశ్వరీ దేవిగా భావించి ధ్యానిస్తూ ఉన్నారు, ఉపాసిస్తూ ఉన్నారు. కిరంతీం అంగేభ్య కిరణ నికురుంబామృత రసం. అంగేభ్య కరచరణాది సర్వ అవయవముల నుండి కిరణ నికురుంబ వెలుగుల వెల్లువ కాంతుల సమూహం అమృతరసం కిరంతీం. ఆ వెలుగుల వెల్లువ అమృత ధారలాగా అమృత ద్రవంలాగా వర్షిస్తుంది. కాంతి అనేది సూర్యకిరణాల నుంచి మనకు ఆ కిరణాల నుంచి ప్రకాశం, వెలుగు వస్తుంది. కానీ ఇక్కడ అలాంటి వెలుగు మాత్రమే కాదు, అమృతమయమైనటువంటి చల్లదనం, ఆ ఆర్ద్రత, ఆర్ద్రతతో కూడినటువంటి ఆ కాంతుల వెల్లువ అమ్మవారి సర్వ అవయవాల నుండి వర్షిస్తున్నట్టు హిమకర శిలామూర్తిం ఇవ చంద్రకాంత శిల, చంద్రకాంత మణిమయ ప్రతిమ వలె. చంద్రకాంత శిలలు చల్లటి తెల్లటి కాంతిని ప్రసరిస్తాయి. అలా అమ్మవారిని చల్లటి ఆర్ద్రతతో కూడినటువంటి కాంతిని ప్రసరించే కాంతి పుంజంగా హృది త్వాం ఆధత్తే, హృది త్వాం ఆధత్తే, త్వాం నిన్ను, హృది ఆధత్తే హృదయంలో ప్రతిష్ఠించుకొని ఉపాసిస్తారో, యహ ఏ సాధకుడు, ఏ ఉపాసకుడైతే చంద్రకాంత మణిమయ ప్రతిమ వలె చల్లటి వెన్నెల వంటి కిరణాల్ని ప్రసరించే కాంతిపుంజంగా నిన్ను హృదయంలో భావించుకొని ఉపాసిస్తాడు. ఇక్కడ ఒకసారి మనం చంద్రుని వెన్నెలను కూడా గుర్తు చేసుకుందాం. మన మనసులో ఎంత వ్యధ ఉన్నా పున్నమి వెన్నెల్లో కాసేపు సేద తీరగానే మనసుకు సాంత్వన చేకూరుతుంది, ఒక ఓదార్పు కలుగుతుంది ఆ చల్లటి కిరణాల వల్ల.
అమృత కిరణాలవి. అలా అమ్మవారిని కూడా ఆ ఆర్ద్రతతో కూడిన కిరణాలు ప్రసరింపజేసే కాంతిపుంజంగా హృదయంలో భావించి ఉపాసిస్తే ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ. శకుంతాధిప పక్షిరాజైనటువంటి గరుత్మంతుడి వలె ససర్పాణాం దర్పం శమయతి, పాముల యొక్క సర్పరాజాల యొక్క దర్పాన్ని రూపుమాపగలుగుతాడు. పాము విషసర్పం, ఆ విషమున్నదనేటటువంటి దర్పం వల్ల, అహంకారం వల్ల శత్రువును చూడగానే బుసకొడుతుంది, పడగెత్తుతుంది. కానీ గరుత్మంతుణ్ణి చూడగానే తోక ముడుచుకొని పారిపోతుంది. ఇక్కడ సర్పాలు అంటే మానవ జీవితంలో కలిగే క్లేశాలు, కష్టాలు. ఎలా అయితే గరుత్మంతుణ్ణి చూసి పాములు పరిగెత్తుతాయో, అమ్మవారి ఉపాసకుణ్ణి చూసి కష్టాలు కూడా దూది పింజల్లా తేలిపోతాయి. సాధారణ మానవుడు కష్టాలొస్తే చెలిస్తాడు, కష్టాలొస్తే కృంగిపోతాడు. కానీ అమ్మవారి ఉపాసకుడు కష్టాలే పారిపోయేట్లు చేస్తాడు. తనకు ఏ కష్టాలు దరిచేరవు. అంతేనా? జ్వరప్లుష్టాం దృష్ట్యా సుఖయతి సుధాధార శిరయ. దృష్ట్యా అలాంటి ఉపాసకుణ్ణి వీక్షించగానే, చూడగానే జ్వరప్లుష్టాన్, ఎవరైతే జ్వరపీడితులై ఉన్నారో, ఎవరైతే జబ్బులు కలిగి ఉన్నారో అలాంటి వారు సుఖయతి, ఆ జబ్బు నుంచి ఉపశమనం పొందుతారు. సుధాధార శిరయ ఎలా సాధ్యమైంది అంటే ఆ ఉపాసకుడి ఆ చూపులోని అమృతత్వం వల్ల. అమృతధార వంటి అతడి చూపు సోకగానే ఎదుటి వ్యక్తిలోని క్లేశం, ఎదుటి వ్యక్తిలోని జబ్బు తొలగిపోతుంది. అయితే ఇక్కడ జ్వరప్లుష్టానంటే కేవలం మనకు తెలిసినటువంటి వ్యాధులేని కాకుండా భవరోగము. మనం దక్షిణామూర్తి శ్లోకం గుర్తు చేసుకుంటే, గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః.
ఎలా అయితే ఆ దక్షిణామూర్తి, పరమశివుడి యొక్క గురుస్వరూపమైన దక్షిణామూర్తి భవరోగాలకు, ఈ జన్మరోగాలకు అంటే ఏంటి, ఈ ప్రపంచమే సత్యమనేటటువంటి, ఈ కనిపించేటటువంటి ఈ జగత్తును మోహించేటటువంటి, ఈ జగత్తులోనే తమ జీవితాల్ని గడిపేటటువంటి ఆ భవరోగం బారిన పడిట పడిన వాళ్లకు ఆయన భిషజే భిషక్ వైద్యుడు. అలా అమ్మవారిని ఉపాసించిన వాడు ఈ భవరోగ పీడితుల పాలిట వైద్యుడిలాగా ఆ భవరోగాన్ని కూడా వారి నుంచి నిర్మూలించగలిగినటువంటి శక్తిని పొందుతాడు. ఆ శక్తి అమ్మవారి ఉపాసన వల్ల కలుగుతుంది. ఇక్కడ మరొక విశేషం ఏమిటంటే, ఈ శ్లోకంలో శంకరులు అమృతేశ్వరీదేవిగా ఉపాసించటమే కాకుండా ఒక బీజ మంత్రాన్ని కూడా నిక్షిప్తం చేశాడు. కిరంతీం అంగేభ్యః అని శ్లోకాన్ని ప్రారంభిస్తాం. కిరంతీం క్రంతీం క్రీం క్రీం, ఈ క్రీం అనేటటువంటి కాళీ బీజం ఇందులో నిక్షిప్తమై ఉంది. కాబట్టి ఈ శ్లోకాన్ని పదే పదే వల్లించడం వల్ల కూడా మనకు తెలియకుండానే క్రీం బీజాన్ని కూడా మనం ఉపాసించిన వారం అవుతాం. ఆ అమృతా అమృతేశ్వరీ దేవిని ఉపాసించడం ద్వారా మన కష్టాలు తొలగిపోవడమే కాదు, మనల్ని చూసినటువంటి వ్యక్తులు కూడా వారి భవబంధాల నుండి, వారి శారీరక జాడ్యాల నుండి, జబ్బుల నుండి కూడా విముక్తి పొందుతారు. సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. శుభం భూయాత్.